అందరికీ నమస్కారం అండి. ఎక్కువ సమయం కూర్చొని పనిచేసే వాళ్ళకి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. దీన్ని కపోతనాసనం అంటారు, పిగాన్ పోజ్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని మొదటగా ఒక కాలు స్ట్రైట్గా పెట్టి ఒక కాలుని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఈ కాలుని స్ట్రైట్గా ఉంచాలి. వెనక వైపు ఉన్న కాలు స్ట్రైట్గా ఉంచి దీన్ని ఫోల్డ్ చేసి ఈ చేతుల సహాయంతో జస్ట్ ఇలాగా స్ట్రెచ్ చేసి కొంత సమయం ఇలా ఉండాలి. దీనివల్ల హిప్ జాయింట్స్ దగ్గర పెయిన్, తొడలు పెయిన్ ఇవన్నీ తగ్గి రిలాక్స్గా ఉంటుందండి. తర్వాత లెగ్ చేంజ్ చేసుకొని ఈ విధంగా కాలు స్ట్రైట్గా ఉంచి దీన్ని ఈ విధంగా సపోర్ట్ తీసుకొని ఫోల్డ్ చేసి ఈ విధంగా సెట్ చేయాలి. ఇలా చేయడం వల్ల వెన్నుముక బలపడుతుంది, హిప్పు దగ్గర మొత్తం జాయింట్స్ దగ్గర పెయిన్స్ తగ్గుతాయి, ఈ తొడ దగ్గర పెయిన్స్ తగ్గి రిలాక్స్డ్గా ఉంటుంది. కూర్చొని ఎక్కువ సమయం ఉద్యోగం చేసే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. Thank you very much. నమస్కారం.